జై శ్రీమన్నారాయణ. మీకు వాస్తు పురుషుని గురించి తెలుసు అని నేను అనుకుంటున్నానండి. ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఈ వీడియో తప్పకుండా యూజ్ అవుతుంది. ఒక్కసారి స్కిప్ చేయకుండా ఒక్కసారి నేను చెప్పేది వినండి. చాలామంది అంటుంటారు కదా, మా ఇంట్లో కొంచెం వాస్తు దోషం ఉంది, మా షాప్లో వాస్తు దోషం ఉంది, ఈ వాస్తు దోషం తీరాలంటే ఏం చేయాలి అని చెప్పి పరిహారాలు చెప్పండి అని చెప్పేసి అడుగుతుంటారు కదా. అందుకనే నేను మీకోసం ఈ వీడియో రూపకంలో తెలియజేయడానికి వచ్చిందండి. దయచేసి ఎవరు వీడియో స్కిప్ చేయొద్దు. అలాగే మన ఈ వీడియోస్ కనుక తచ్చిన మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఏం లేదండి, రాబోయే భాద్రపద బహుళ తదియ ఉందండి. ఆ రోజు చాలా విశేషమైన రోజు. అదేంటంటే వాస్తు పురుషుడు ఆవిర్భవించిన రోజు అండి. భాద్రపద మాసంలో కృష్ణపక్షంలో మూడవ రోజు వస్తుంది. ఇంకోటి ఏంటంటే మనలో చాలామంది మా ఇళ్ళల్లో మా షాపులలో వాస్తు సమస్యలు ఉన్నాయి, ఎవరి దగ్గరికి వెళ్ళాలో మాకు తెలియడం లేదు, ఒకవేళ ఎవరి దగ్గరికన్నా వెళ్తే ఎన్ని డబ్బులు అడుగుతారో, ఎంత ఎక్కువ తీసుకుంటారో, అలాగే మా సమస్య తీరడం లేదు, ఇంకా చాలామంది చాలా రకాలుగా బాధపడుతుంటారు వాస్తు విషయంలో. ఇలా అలాగే దీనికి ఒక చిన్న పరిహారం కూడా ఉందండి. అది కూడా నేను మీకు చెప్తుంటా చెప్తాను. ఏం లేదండి, నేను ఒక రకమైన ఆరాధన చెప్తాను. దాన్ని వాస్తు పురుషునికి ఎలా ఆరాధన చేయాలి, ఆయన ఏ విధంగా ప్రసన్నుడు అవుతాడు. అయితే ఇంట్లో బేసిక్గా వాస్తు దోషాలు ఉంటాయి. ఈ వాస్తు దోషాలు పోవాలంటే ఈ పూజను మీరు మూడు రకాలుగా ఉపయోగించుకోవచ్చండి. మొట్టమొదటిగా ఏంటిదంటే ప్రతి సంవత్సరం ఒక బహుళ శుక్లపక్షం వస్తుందండి. అలాగే భాద్రపద బహుళ తదియ కూడా వస్తుంది. ఆ రోజు తప్పకుండా ఈ పూజ చేయండి. ఇదంతా ఒక అరగంట టైం పడుతుందండి. ఈ పూజా సమయంలో ఈ పూజ చేయడానికి ఒక అరగంట పడుతుంది. అలాగే ఇంకోటి ఏంటంటే మీకు కుదిరితే కనుక మీరు ఏదైనా షాప్లో కానీ అలాగే ఇంట్లో కానీ వాస్తు పురుషుడి ఫోటో కనుక పెట్టుకున్నట్లయితే షాప్లో కానీ ఇంట్లో కానీ మీకు ఎటువంటి వాస్తు దోషాలు అనేది ఉండదండి. అలాగే షాపులలో చాలామంది చేస్తుంటారు ఒక గ్లాసులో నిమ్మకాయ పెట్టడం అనేది. ఆ నిమ్మకాయ కనుక మునిగిపోతే వాస్తు దోషాలు ఉన్నాయని చెప్తారు. అందుకనే ప్రతి ఇండ్లలో కానీ అలాగే షాపులలో కానీ వాస్తు దోషం ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఈ వాస్తు పురుషుని ఫోటో అనేది కనుక మనము ఇంట్లో ఏదో ఒక మూలన పెట్టి డైలీ మనం ఆరాధన దేవుళ్ళకి ఏ విధంగా చేస్తామో అదే విధంగా ఈ వాస్తు పురుషునికి కూడా జస్ట్ ఇలా నమస్కారం చే చేసి ఒక దీపం దీపం అవసరం లేదండి, ఒక ధూపం కానీ చూపించినట్లయితే మనకి ఇంట్లో ఉండే వాస్తు దోషాలు అనేది అన్నీ వెళ్ళిపోతాయండి. ఇది నేను ఒక శాస్త్రంలో నేను చూశాను. అలాగే కొన్ని కొన్ని వాస్తు పుస్తకాలలో కూడా ఉన్నాయండి. ఎందుకైనా మంచిది, అందరికీ తెలవాలి అని చెప్పేసి నేను మీకు ఈ వీడియో రూపకంలో చెప్తున్నానండి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Please subscribe my channel.